Hi friends, welcome to Badiri mom's lifestyle. నేనైతే ఎగ్ తో ఎప్పుడూ ఒకేలా కాకుండా మా పిల్లల కోసం అని చెప్పని కొంచెం వెరైటీగా అయితే ట్రై చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగానే వచ్చింది. సో మీరు కూడా ట్రై చేయండి. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ముందైతే ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి కొంచెం కారం, పసుపు, సాల్ట్ ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత దీంట్లోకి కొంచెం వాటర్ అన్నది యాడ్ చేసుకొని మళ్ళీ ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి అయితే ఎగ్స్ అన్నది వేసుకోవాలండి. సో నేనైతే ఒక ఫైవ్ ఎగ్స్ అయితే వేస్తున్నాను. ఎగ్స్ అన్నీ ఇలా వేసుకున్న తర్వాత బాగా దీన్ని అయితే బీట్ చేసుకోవాలి. బాగా బీట్ చేసుకున్న తర్వాత వీటిని అయితే ఆమ్లెట్ అయితే వేసుకోవాలండి. సో ముందైతే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ అయితే పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఆమ్లెట్కి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ ఆమ్లెట్ అన్నది కొంచెం థిక్గానే ఉండాలండి. అప్పుడే మనం కర్రీలో వేసి ఉడకపెట్టినప్పుడు చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఆయిల్ హీట్ ఎక్కిందే లేదో ముందైతే కొంచెం వేసి చూసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇలా దీని మీద మూత పెట్టేసుకొని దీన్నైతే ఆమ్లెట్ని అయితే ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత ఓపెన్ చేసి ఈ విధంగా రివర్స్ అయితే తిప్పాలండి. ఆమ్లెట్ అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి వేరే ప్యాన్ పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ అయితే పోసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని, పచ్చిమిర్చిని అయితే వేసుకోవాలి. నేనైతే ఒక మూడు పెద్ద సైజు ఆనియన్స్, ఒక నాలుగు పచ్చిమిర్చి అయితే వేసానండి. పచ్చిమిర్చి అన్నది మన కారాన్ని బట్టి వేసుకోవాలండి. ఒక్కొక్కసారి పచ్చిమిర్చి కొంచెం కారంగానే ఉంటుందండి, కానీ ఇప్పుడు ఇవి అంత కారం లేవు, అందుకే నేను ఒక నాలుగు పచ్చిమిర్చి అయితే వేసాను. ఈలోపు ఈ ఆమ్లెట్ని అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని కర్రీలో వేసుకోవటం వల్ల టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ట్రై చేయండి ఎప్పుడైనా ఒకసారి ఇలాగా. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. మధ్యలో ఒకసారి మూత ఓపెన్ చేసి ఆనియన్స్ అడుగంటకుండా ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకైతే టేస్ట్కి తగ్గ సాల్టు, కొంచెం పసుపు వేసుకొని ఒకసారి ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఆనియన్స్ని అయితే ఇంకొంచెం సేపు మగ్గనివ్వాలి. మళ్ళీ మూత ఓపెన్ చేసుకొని దీంట్లోకైతే ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలి.
తర్వాత దీంట్లోకి అయితే కట్ చేసి పెట్టుకున్న టమోటా కూడా వేసుకోవాలి. నేనైతే ఒక ఐదు టమోటాలు అయితే వేసానండి. సో ఇలా మూత పెట్టేసి కొంచెంసేపు అయితే మగ్గనివ్వాలి. మళ్ళీ మధ్యలో ఒకసారి మూత ఓపెన్ చేసుకొని ఇవంతా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు కర్రీలోకి టేస్ట్కి తగ్గ కారము, నేనైతే వన్ స్పూన్ కారము, హాఫ్ స్పూన్ ధనియాల పౌడరు, కొంచెం గరం మసాలా వేసుకున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి కర్రీని అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన కర్రీని మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ అయితే బాగా మగ్గనివ్వాలి. టూ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి ఒకసారి కర్రీని అంతా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక చిన్న గ్లాసు వాటర్ అనేది యాడ్ చేసుకొని మళ్ళీ కర్రీని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కరివేపాకు అన్నది యాడ్ చేసుకొని మూత పెట్టేసి కర్రీని అయితే కొంచెంసేపు బాగా ఉడకనివ్వాలి. కొంచెం సేపు తర్వాత మూత ఓపెన్ చేసి కర్రీని అడుగంటకుండా ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆమ్లెట్ ముక్కలను అయితే దీంట్లో వేసుకోవాలి. దీంట్లో వేసిన తర్వాత ఒకసారి ఈ కర్రీ అంతా పట్టే వరకు ఈ విధంగా కలుపుకొని మూత పెట్టేసి అయితే ఒక ఫైవ్ మినిట్స్ అయితే బాగా మగ్గనివ్వాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి కర్రీని అడగంటకుండా మధ్యలో ఒకసారి అయితే ఈ విధంగా చూసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి మళ్ళీ ఇంకొక టూ మినిట్స్ కర్రీని అయితే దగ్గరకు అయ్యే వరకు అయితే ఉడకపెట్టుకోవాలి. టూ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి ఫైనల్గా కొత్తిమీర అయితే చల్లుకోవాలండి. అంతేనండి, చాలా సింపుల్గా ఎగ్తో ఎప్పుడు ఒకే రకంగా కాకుండా ఇలా ఆమ్లెట్ వేసుకొని ఒకసారి కర్రీ చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా కొంచెం డిఫరెంట్గా చేస్తే ఇష్టంగానే తింటారండి. ట్రై చేయండి. ఈ రెసిపీ అయితే చాలా బాగుందండి. వేడి వేడి అన్నంలోకి ఇలా ఆమ్లెట్తో చేసిన కర్రీ కనుక వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా అయితే తిన్నారు. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay, thank you for watching this video.